వాయిస్ వాయిస్ ఆఫ్ అనంతగిరి మీ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక స్పెసిఫిక్ ప్యాటర్న్ ఆఫ్ మోడస్ ఓపరాండీ ఆఫ్ ఒఫెన్సెస్ సిరీస్ ఆఫ్ ఒఫెన్సెస్ వికారాబాద్ పరిగి ధారూర్ ఇంకా ఎడ్ నారాయణపేట్ డిస్ట్రిక్ట్లో కూడా జరిగిన తర్వాత ఒక స్పెషల్ టాస్క్ లాగా మన సిసిఎస్ టాస్క్ ఫోర్స్ టీమ్ లెడ్ బై ఇన్స్పెక్టర్ బల్వంత్కి ఈ టాస్క్ ఇవ్వడం జరిగింది స్పెషలీ సంక్రాంతి టైం ఇంతకుముందు ఉంది కాబట్టి జస్ట్ సంక్రాంతి ముందే ట్వంటీ సెకండ్ నవంబర్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఎయిత్ నవంబర్ ట్వంటీ ఫైవ్ అండ్ ఫిఫ్త్ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో మూడు అటెన్షన్ డైవర్జన్ కేసెస్ వికారాబాద్ జిల్లాలో రిపోర్ట్ అయినాయి మూడు కేసెస్లో కూడా కొన్ని స్పెసిఫిక్ మోడస్ ఓపరండి నోట్ చేయడం జరిగింది ఈ స్పెసిఫిక్ కేసెస్లో ఏం చూసాము అంటే కొంతమంది లేడీస్ ఒఫెండర్స్ ఇన్వాల్వ్ అయ్యి వేరే వాళ్ళు లేడీస్కి ఒక ఐసోలేట్ ఐసోలేటెడ్ ప్లేస్లో కానీ లేకపోతే క్రౌడెడ్ ప్లేస్లో కానీ ఫేక్ గోల్డ్ చూపించి వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేసి వాళ్ళకి కొంచెం డైవర్ట్ చేసి అన్ని చోట్ల కూడా వాళ్ళు గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకొని పాడిపోయారు ఈ స్పెసిఫిక్ ప్యాటర్న్ మన మన వికారాబాద్ జిల్లాలో చాలా చోట్ల నోటీస్ చేయడం జరిగింది అండ్ నారాయణపట్లో కూడా రిపోర్ట్ అయింది తర్వాత అన్ని ఫోటో సీసీటీవీ తీసుకొని ఈ క్రైమ్ మీద స్పెషల్లీ సిసిఎస్ టీం పనిచేయడం జరిగింది దీంతో భాగంగా ముగ్గురు మంది లేడీస్ ఐడెంటిఫై చేశారు వాళ్ళు ఇప్పుడు మన అందరూ అందరూ అక్యూజ్ మన కస్టడీలో ఉన్నారు దాంట్లో ఏవన్ నర్సమ్మ చెల్ల ఏ టూ లక్ష్మి అండ్ ఏఠరీ బందారి అనిత ఇప్పటివరకు ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ ముగ్గురు కూడా నేను కూడా వాళ్ళతో మాట్లాడాను ముగ్గురు మంది కూడా హైదరాబాద్ నుంచి అడ్జాయినింగ్ ఏరియాస్ నుంచి ఉన్నారు ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిది కేసెస్లో వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు ఈ కేసెస్ అన్నీ సైబ్రాబాద్ హైదరాబాద్ నిజామాబాద్ రాచగొడ్డ జగ్దయా లిమిట్స్లో జరిగింది కేసెస్ డీటెయిల్స్ చూస్తే టూ థౌజండ్ ఇలెవెన్ నుంచి థర్టీన్ టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అండ్ ట్వంటీ సిక్స్ చాలా కేసెస్లో రిజిస్టర్డ్ కేసెస్ వాళ్ళ మీద ఉన్నాయి అండ్ ఇప్పుడు కూడా వాళ్ళకు పట్టుకున్నప్పుడు వాళ్ళు దాదాపు సిక్స్ కేసెస్ కన్ఫెస్ట్ చేశారు బేసిక్లీ వాళ్ళు మోడస్ ఆపరేంటి ఇప్పటివరకు మూడు రకంగా వాళ్ళు చేస్తున్నారు ఫస్ట్ ఈజ్ ఫేక్ గోల్డ్ బేట్ వాళ్ళు కన్సర్న్డ్ ఇన్నోసెంట్ వ్యక్టింకి చూసి ఒక ఐసోలేటెడ్ లొకేషన్లో కానీ ఒక వెజిటేబుల్ మార్కెట్ కానీ చూసి వాళ్ళకు ఫేక్ గోల్డ్ దొరికింది చెప్తారు వాళ్ళు టెన్షన్ డైవర్ట్ చేసి వాళ్ళు ఆర్నమెంట్స్ తీసుకుంటారు చీటింగ్ త్రూ కాన్ఫిడెన్స్ ట్రిక్ వాళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళకి కొంచెం గోల్డ్ దొరికింది మీతో షేర్ చేస్తామని చెప్పేసి వాళ్ళ టెన్షన్ డైవర్ట్ చేసి వాళ్ళు ఓన్ గోల్డ్ తీసుకుంటారు థర్డ్ ఇస్ కొన్నిసారి వాళ్ళు స్టూపిఫైంగ్ డ్రగ్స్ ఆర్ సమ్ అన్కాన్షియస్ చేసిన సబ్స్టెన్స్ అబ్యూస్ కూడా చేసి మన విక్టిమ్స్కి చీట్ చేసి వాళ్ళు ఆర్నమెంట్స్ తీసుకుంటారు ఈ మొత్తం ఆపరేషన్లో ఇప్పటివరకు అయితే రికవరీ గోల్డ్ ఫిఫ్టీ తులా సిల్వర్ అండ్ త్రీ మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది ఈ కేసెస్ ఎందుకు ఇంపార్టెంట్ అండి ఈ ఎమో ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ టైం వికారాబాద్ అండ్ అడ్జాయినింగ్ పరిగి అండ్ దరూర్ లొకాలిటీస్లో అట్లానే డైవర్టింగ్ కేసెస్ నోట్ చేయడం జరిగింది ఈ గ్యాంగ్ ఇంతకుముందు హైదరాబాద్ జగ్తియాల్ సైబరాబాద్ నిజామాబాద్లో చేశారు బట్ ఈసారి ఫోర్ ఫైవ్ కేసెస్ వాళ్ళు మన అడ్జాయినింగ్ ఏరియాస్లో కమిట్ చేశారు మనకి కూడా ఎస్బీ నుంచి అండ్ వేరే ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి అట్లానే కేసెస్ ప్రాపర్టీ కేసెస్ అయితే కొంచెం పబ్లిక్ మీద థ్రెట్ ఉంది పబ్లిక్ కొంచెం దే ఆర్ ఫేర్ఫుల్ ఆఫ్ వేరింగ్ ఆర్నమెంట్స్ ఆల్సో పబ్లిక్లీ సో అందుకే ఈ క్యాచ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్పెషల్లీ టైం ఇచ్చేసి టైం బౌండ్ లిమిట్లో ఈ కేస్ డిటెక్ట్ చేయడం జరిగింది అందరూ పబ్లిక్కి ఒకటే విజ్ఞప్తి ఎప్పుడైతే మీరు పబ్లిక్ ప్లేసెస్లో ఉంటారు లేకపోతే ఐసోలేటెడ్ లొకేషన్స్లో ఉంటారు మీకు అప్రోచ్ అయినా అట్లానే వ్యక్తులకి నమ్మద్దు ఎవరైతే మీకు గోల్డ్ దొరికింది మన దగ్గర గోల్డ్ ఉంది మీతో షేర్ చేస్తామో అట్లనే అటెన్షన్ డైవర్ట్ చేసి చాలాసారి ఇన్నోసెంట్ పబ్లిక్కి చాలామంది క్రిమినల్స్ చీట్ చేస్తున్నారు కాబట్టి ఈ కేస్ డిటెక్ట్ చేసి ప్రెస్ మీట్ పెట్టేసి పబ్లిక్కి అవగాహన చేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అండ్ వికారాబాద్ పబ్లిక్ కోసం వికారాబాద్ పోలీస్ ఎప్పుడైతే కూడా ఉంటారు అండ్ వీ విల్ ప్రివెంట్ ఎనీ సచ్ కైండ్ ఆఫ్ క్రిమినల్స్ వేరే చోటు నుండి మన దగ్గర వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద నిఘా పెడతాము సీసీటీవీస్ కూడా పెంచుతున్నాము లాస్ట్ కొన్ని రోజులు సీసీటీవీ డేటా చూసి ప్రతిరోజు ఫార్టీ ఫిఫ్టీ కెమెరాస్ పెట్టడం జరుగుతున్నాయి బట్ ఎంత కెమెరా పెడితే కూడా పబ్లిక్ అవేర్నెస్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ పబ్లిక్ షుడ్ ఆల్సో ప్రొటెక్ట్ దెమ్ దెమ్సెల్స్ పోలీస్ విల్ ప్రొటెక్ ప్రొటెక్ట్ ద పబ్లిక్ బట్ మన ఓన్ సెక్యూరిటీ మన బాధ్యత కాబట్టి అట్లనే చీటింగ్ చీటర్స్తో ఫేక్ పర్సన్స్తో చాలా జాగ్రత్త ఉందండి అండ్ అటెన్షన్ డైవర్షన్ కేసెస్లో ప్రివెంట్ చేయాలంటే పబ్లిక్ రోల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ వాళ్ళు జాగ్రత్త ఉండాలి అలర్ట్ ఉండాలి అండ్ దే షుడ్ నాట్ ట్రస్ట్ సచ్ క్రిమినల్స్ థ్యాంక్ యూ